Welcome to APTODAY NEWS. Payakaraopeta NDA కూటమి అభ్యర్థుల ఇంటింటి ప్రచారాలు జోరు పెంచారు. అభ్యర్థులు అనకాపల్లి ఎంపీ కూటమి అభ్యర్థి సీఎం రమేష్, పాయకరావుపేట ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి వంగలపూడి అనిత ఇద్దరు కలిసి పాయకరావుపేట పట్టణంలో ప్రచారం గావించారు. ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు, ఎంపీగా కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వేడుకున్నారు. ఈ రాక్షస పాలన నుండి విముక్తి పొందాలంటే ప్రభుత్వం మారాలన్నారు. బీటెక్, ఇంజనీర్, నర్సింగ్ చేసిన వారు ఎన్ఆర్జీఎస్ పనిలోకి వస్తున్నారు. ఈ ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించలేదు కాబట్టి బ్రతుకు తెరువు కోసం ఎన్ఆర్జీఎస్ పనిలోకి వస్తుంటే వాళ్ళని చూసి నాకు చాలా బాధ కలిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, టీడీపీ మాజీ జిల్లా ఉపాధ్యక్షులు Gorrela Rajubabu, TDP town president Peddireddy Srinu, Majjuri Narayanarao, Yala Varala Babu, Guturu Srinivasarao, MPTC Vemulapudi Apparao, ward member Dasari Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఎస్రాయవరం కదమ్మా, మేము పోయింది చెరువు పని ఇక్కడ మార్నింగ్.
ఇంతకుముందు ఎస్రాయవరం పోయి ఇప్పుడు పాయకరావుపేట మార్నింగ్.
ఈరోజు ఉదయాన్నే 6 గంటలకు స్టార్ట్ చేశాం. ఎస్రాయవరంలో ఒక చెరువు దగ్గర ఎన్ఆర్జీఎస్ లేబరు అక్కడ పనిచేస్తుంటే అక్కడికి వెళ్ళాం. నిజంగా అక్కడ చూస్తే బాధేస్తుంది. అక్కడ చూసినప్పుడు పీజీ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, నర్సింగ్ చేసిన వాళ్ళు ఉద్యోగాలు లేక ఎన్ఆర్జీఎస్ పనికి వస్తున్నారు. అది కూడా 300 రూపాయల కోసం. ఆ 300 రూపాయల్లో కూడా మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మెటీరియల్ కాంపోనెంట్ అని, లేకుంటే మెజర్మెంట్ అని, అది ఇది చెప్పి అక్కడ వచ్చిన వాళ్ళకన్నా ఎక్కువ పేర్లు రాసుకొని వాళ్ళతో మాట్లాడుకొని ఈ ప్రభుత్వం ఇంతవరకు వారికి పేమెంట్ కూడా చేయట్లేదు. చాలా బాధేస్తుంది. ఎందుకంటే యువత ఇక్కడ ఎన్ఆర్జీఎస్ పనికి వెళ్తున్నారంటే చాలా బాధేస్తుంది. ఇక్కడ యువత చాలా ఎక్కువ ఉంది. అలాగే చూస్తున్నాం ఈరోజు పాయకరావుపేటలో కూడా మనం డోర్ టు డోర్ క్యాన్వాస్ పోతుంటే వీధులంతా ఎంత మురికిగా ఉన్నాయి, దుర్వాసన వస్తుంది. ఏమాత్రం ఈ ప్రభుత్వం శ్రద్ధ చూపట్లేదు. ఓన్లీ మేము బటన్ నొక్కితే వస్తుంది అనుకుంటున్నారు. నేను చెప్తున్నా, రేపు ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు కానీ, రైతాంగం కానీ, ఎన్ఆర్జీఎస్ పోయే కూలీలు కానీ, ఆశా వర్కర్లు కానీ మున్సిపల్ వర్కర్లు కానీ, టీచర్స్ కానీ, ప్రజలు ఎవరు కూడా జగను బటన్ నొక్కి గొంతు కూడా నొక్కుతారని చెప్పి తెలియజేస్తున్నారు. ఎందుకంటే అంత కోపంగా ఉన్నారు ప్రజలు ఈరోజు. ఈ ప్రభుత్వం ఏమాత్రం ప్రజల మేలు కోరి ప్రజల ఆరోగ్యం చూసుకోవట్లేదు. వారికి కావాల్సింది ఒకటే, డబ్బు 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 పిచ్చి పట్టి చేస్తున్నారు. చెప్పేటివన్నీ కూడా ప్రతి ఒక్క మాట కూడా అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఏమి చెప్పినా ప్రజలు నమ్ముతారులే అనుకుంటున్నాడు. నిన్న అవినాష్ రెడ్డిని చిన్నపిల్లవాడు అంటాడు. 10 సంవత్సరాల నుంచి నాతో పాటు పార్లమెంట్లో ఉన్నాడు అతను, కడప జిల్లా నుంచి. నేను అక్కడి నుంచి చూస్తున్నా. అతను చేసే అరాచకాలు ఏంటి, అకృతాలు ఏంటి, అతను చేసే అవినీతి ఏంటి, అసలు ఆ జిల్లాను మొత్తం దున్ని పడేశాడు, దోచేసుకున్నాడు, ఏమీ మిగిల్చకుండా మొత్తం అక్కడ ఉండే వనరులన్నీ అమ్మేసుకున్నాడు, శాండ్ అమ్మేసుకున్నాడు, మైనింగ్ అమ్మేసుకున్నాడు, అక్కడ చేసే మొత్తం పులివెందుల డెవలప్మెంట్ అని చెప్పేసి అన్ని పనులు అతనే చేసి దోసేసుకుంటే అతను చిన్నపిల్లవాడు. ఆ ముఖ్యమంత్రి చెప్తున్నాడు నేను పేదవాడంట. ఆయన అఫిడవిట్ చూస్తే వేల కోట్లు ఉంది. ఏంది అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతున్నారు అనుకుంటున్నాడు. రేపు జరగబోయే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం ఖాయం. రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినట్లు, నిన్న పీయూష్ గోయల్ గారు చెప్పినట్లు జైలుకి పోవడం ఖాయం. 4వ తారీఖున ఏదైతే కౌంటింగ్ ఉందో ఆ కౌంటింగ్ రోజు మనం